YSR జిల్లా పోట్లదుర్తి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతుల కుటుంబానికి న్యాయం చేయాలంటూ వారి కుటుంబీకులు ఆందోళన చేపట్టారు. భార్యాభర్తలైన రాజారెడ్డి, సుజాత బైక్పై వెళ్తూ ఉండగా వెనుక నుంచి వచ్చిన వాహనం ఢీకొంది. ఘటనలో ఇద్దరూ మృతి చెందారు. ఈ విషయంలో కలమల ఎస్ఐ తిమోతి తమకు అన్యాయం చేస్తున్నారని మృతుల బంధువులు ఆరోపిస్తున్నారు. జిల్లా ఎస్పీ స్పందించి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నారు. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు దిక్కులేని వారిగా మారారని కన్నీరు మున్నీరవుతున్నారు.
దేనికైనా సిద్ధం సార్. నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో మా బావైన రాజారెడ్డి గారు, వాళ్ళ వైఫ్ వెంకట సుజాత గారు పోట్లదుర్తి దారిలో వెళ్తుండగా వెనకాల నుంచి తెలియని కారు వచ్చి చాలా దారుణమైన తీవ్రమైన యాక్సిడెంట్ జరగడం వల్ల on the spot Rajareddy on the spot లో చనిపోయారు. వాళ్ళ భార్య సుజాత గారు ఇక్కడ నుంచి కేవీఆర్ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ సీరియస్ ఉందని కర్నూలు తీసుకెళ్లారు. కర్నూలు తీసుకే టైంలోపే ఆమె చనిపోయారు. ఎవరు న్యాయం చేయాలి వీళ్లకు? ఎవరు న్యాయం చేయాలి? వీళ్ళని ఎవరు చూసుకోవాలి? ఎవరు న్యాయం చేయాలి మాకు? ఎస్ఐగా ట్రైనింగ్ నేర్చుకునేది ఇవేనా? సాధారణ ప్రజలకు తప్పు జరిగిన వాళ్ళకు తప్పు చేసిన వాళ్ళు శిక్షించడానికి, న్యాయానికి సపోర్ట్ చేయడానికి వాళ్ళు ఎస్ఐలు అయ్యారు. ఇలాంటి పనులు చేయడానికా? మేము చందాలు వేసుకుని ఊరు మొత్తం మీకు డబ్బులు ఇస్తాం. ఊరు ఊరంతా చందాలు వేసుకొని మీకు డబ్బులు సరిపోకపోతే ఇంకా డబ్బులు ఇస్తాం. మమ్మల్ని ఎస్ఐ గారు ఏ విధంగా కేసు పెడతారు?